మన దువ్వాడ మన దివ్వెల మాధురి ఎపిసోడ్లో బిగ్ టీవీలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అరే నాకు అర్థం కావట్లా, మీకు ప్రపంచంలో ఇంటర్వ్యూ చేయడానికి ఇంక వీళ్ళ తప్ప నుంచి ఎవరు దొరకలేదంటారా? వీళ్ళిద్దరి జీవితాలు సర్వనాశనం చేసేదాకా ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు వదిలిపెట్టట్లేదు. సరే, నేను మొన్నే చెప్పా, దువ్వాడ శ్రీనివాసరావు కానీ దివ్వెల మాధురి కానీ, దివ్వెల మాధురి యొక్క టార్గెట్ ఒకటే, ఎట్లాగైనా సోషల్ మీడియాలో హైక్ అవ్వాలి, సోషల్ మీడియా ద్వారా తను ఒక లక్ష్యాన్ని చేరువవ్వాలి అనేటువంటి లక్ష్యం పెట్టుకుంది, మెంటల్గా ఫిక్స్ అయిపోయిందని కూడా నేను చెప్పా. అందుకనే ఈరోజు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎవరో పిల్ల సైనికులు, జెండా కూలీలు మోసేవాళ్ళు, జెండా కూలీలు మోసేవాళ్ళు అని చెప్పి అంటుంది. ఇప్పుడు ఒకసారి వాళ్ళ గురించి మనం మాట్లాడేటప్పుడు మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, తిరణాళ్ళకి పండగలకి టైర్లు బండి మీద డ్యాన్స్లు వేసేవాళ్ళు కూడా స్టేజ్ ముందుకు వచ్చి మాట్లాడినారంటే ఎక్కడ పెట్టుకుంటావు తలకాయి? అంటే అది నీకు తెలుసు, ఖచ్చితంగా నువ్వు సోషల్ మీడియాలో ట్రోల్ అవ్వాలనుకుంటున్నావు కాబట్టే నువ్వు వాళ్ళని మాట్లాడావు. వాళ్ళకన్నా ఒక ఎజెండా ఉంది, వాళ్ళ పార్టీ నాయకుడు ఆదేశించాడు, వాళ్ళు సరే ఇంకొక పార్టీతో పొత్తు పెట్టుకున్నారా ఏదైతే వాళ్ళ పని వాళ్ళు చేశారు, వాళ్ళ నాయకుడి యొక్క మాటే శిరోధార్యంగా వాళ్ళు పనిచేశారు. మరి నీ గురించి మాట్లాడతా, మీ ఆయన చెప్పాడా నేనున్నానమ్మా, నన్ను నన్ను వదిలేసేసి మన ముగ్గురు పిల్లల్ని ఉన్నారు వాళ్ళని వదిలేసి మీ రిలేషన్షిప్లో ఉండండి అని చెప్పేసి మీ ఆయన నీకు సలహా ఇచ్చాడా? ఇచ్చినా ఇచ్చే ఉంటాడులే, ఆడు ఆడేదో మాట్లాడు ఉంటాడు, ఆడు పెద్ద ఇంకెందుకులే వాళ్ళ వ్యక్తిగతం, అతని గురించి మనం మాట్లాడుకుంటే క్యారెక్టర్ లేని వాడి గురించి మనం మాట్లాడుకోకూడదు, ఎందుకంటే అతను అతను మనం మాట్లాడలేదు కదా, అతని గురించి మనం మాట్లాడకూడదు. అంటే నేను అడుగుతుంది ఏంటంటే, అమ్మా ఈడేదో చెప్తాడే ఈడు, మన బంగారం అంట, వాడికి బంగారం అంట, అమ్మా బంగారం దువ్వాడ బంగారం, సారీ దువ్వాడ బంగారం, మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మనం నోటికి ఏది వస్తే అది మాట్లాడి తర్వాత మేము మీ జోలికి రావట్లేదు, మీరు నా జోలికి రావద్దు అని మీడియా ముందు చెప్పటం కాదు. మన చరిత్ర ఏంది, మన గతం ఏంది, మన బతుకు ఏంది, మనం pawankalyan వాళ్ళ ఫ్యాన్స్ గురించి మనం మాట్లాడే స్థాయి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. గత నీ చరిత్ర ఏంది, ఎవరికి తెలియదు నీ చరిత్ర? ఆ తెక్కలలో అందరికీ తెలుసు. వా వాడొక్కడే కళ్ళు లేని కబోదిగాడు, వాడు నాకంటే ఆ అమాయకుడు ఎవరు లేడు, నానే పెద్ద తెలియ కళ్ళు అని అనుకుంటున్నాడు ఎర్రి పుష్పంగాడు, కానీ అందరికీ తెలుసు. కాకపోతే ఇవాళ ఏందనంటే వంకర టింకర చింతకాయలు అమ్ముకొని బతికింది, కాలం కలిసి వచ్చేసరికి ఆ వంకర టింకర కాయలు ఏంటి అని అడిగిందంట. అట్టుంది నీ వ్యవహారం. నువ్వు అసలు ఈ రంకులు బొంకుల గురించి నువ్వు మాట్లాడటం ఏంటమ్మా?
మన చరిత్ర ఏంది, మనం మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఈ దువ్వాడ శ్రీనివాసరావు దగ్గరికి ఎట్లా వచ్చావు, ఏ విధంగా కనెక్ట్ అయ్యావు, ఇవన్నీ ఎవరికి తెలియదు. ఆడంటే ఎర్రి బాబులుడు కాబట్టి ఆడికి తెలియకపోవచ్చు. నీ గురించి ఎవరికి తెలియదు తెలుసు. అసలు నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి అర్థమవుతుంది. నీకు ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక హైక్ కావాలి, నీకు ఒక ఫైనాన్స్ పరంగా ఒక సెక్యూర్ కావాలి, అట్లాగే ఆ పార్టీలో నీకు గుర్తింపు కావాలి, jagan దగ్గరికి దృష్టిలోకి రావాలి అని అంటే అన్ని రకాలుగా దువ్వాడ నీకు సపోర్ట్ ఉన్నాడు కాబట్టి వాడు దువ్వుతా ఉన్నాడు, వాడిని దువ్వుతా ఉన్నావు నువ్వు. నా రాజా కోసం పప్పుచారు వండుతా, నా రాజా కోసం మునక్కాయలు కూర వండుతా, నా రాజా కోసం అదొండుతా ఇదొండుతా, అమ్మా నీకు దండం పెడతా, నీ రాజా కోసం గన్నేరు పప్పు వండు తల్లి, మేము జోలు లేకపోతున్నాం, దరిద్రం వదిలిపోయింది, పేడా వదిలిపోయింది. అరే వాళ్ళకి ఎట్లాగో సిగ్గులేదు, మీ సోషల్ మీడియా ఈ ఛానల్స్కి ఏం వచ్చిందిరా? వాడేమన్నా దేశం కోసం స్వతంత్రం చేశాడా, లేకపోతే రాష్ట్రం కోసం ఏమన్నా పోరాడా, జిల్లా కోసం ఏమన్నా పోరాడా, లేకపోతే నియోజకవర్గానికి ఏమన్నా అభివృద్ధి కోసం పోరాడా? ఎందుకురా బాబు వాడిని ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు, ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు చేస్తున్నారు. మీ సోషల్ మీడియాలో హైక్ పెంచుకోవడం కోసం ఆ చెత్త అంతా తీసుకొచ్చి వైరస్ కంటే దారుణంగా ఉన్నాయి. అసలు వాళ్ళని చూసి ఏం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి నాకు అర్థం కావట్లా. వాడికి ఇద్దరు పిల్లలు, దీనికి ముగ్గురు ముగ్గురు పిల్లలు, మొత్తం ఐదుగురు ఐదుగురు ఆడపిల్లలు. ఇది కాక ఈ దువ్వాడ గాడి లెగసీని, దువ్వాడ గాడి యొక్క కట్అవుట్ అలా చరిత్రలో నిలిచిపోవటం కోసం మన దివ్వెల మాధురి ఇంకొక సిక్స్త్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి అది కూడా దువ్వాడ టూ జిరాక్స్ తీయాలన్నంట. అమ్మ అది జరగదమ్మా, అంత సీన్ లేదమ్మా, జరగదు. దువ్వాడ సీ దువ్వాడ సీన్ని పిక్చర్ బయటికి తీయాలంట, ఆ పిక్చర్కి jagan అని పేరు పెట్టాలంట. ఈ అమ్మ ఏంట్రా ఈ కర్మ? నెట్ బ్యాలెన్స్ వేసుకొని ఏదో సోషల్ మీడియాలో వీడియోలు చూద్దామని పోయిన ప్రతి వాడికి పొద్దున్న లెగసి నుంచి ఎలా టార్చర్ ఏంద్రా నాయన, వీళ్ళ ఇంటర్వ్యూలు ఏంది అసలు? ఒక ఇంటర్వ్యూ చేయడానికి ఎందుకు చేస్తున్నారు ఈ ఇంటర్వ్యూ? కనీసం సరే ఇప్పుడు సమాజానికి ఉపయోగపడేటువంటి మెసేజ్ ఇచ్చే వాళ్ళని చేయి తప్పు లేదు. ఇప్పుడు వీళ్ళ ఇన్స్పిరేషన్కి తీసుకొని ఏం చేయాలి? వీళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని మొదటికి ఇద్దరు పిల్లలు, ఇంకొక ముగ్గురు, మొత్తం ఐదుగురు ఆడపిల్లలు. వీళ్ళ ఐదుగురు జీవితాలని ఏం ఆలోచిస్తున్నారు? వీళ్ళ ఐదుగురు గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ ఐదుగురిని ఉన్నోళ్ళు అంటే వీళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతమంది పిల్లలు ఉన్నా మళ్ళీ అతనేమో పెళ్ళాన్ని వదిలేస్తాడు, ఏమేమో మొగుడిని వదిలేస్తుంది. వీళ్ళిద్దరు కలిసి రిలేషన్స్లో ఉన్నాం మేము, మాది స్నేహం, మేము అసలు ఇంకా అబ్బో అసలు మామూలు చెప్పట్లే, వాళ్ళ హృదయాలలో వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయంట. కాకపోతే జనం దృష్టిలో పెళ్ళి చేసుకొని తాళి కట్టి ఫోటో ఒకటి కావాలని జనాలు ఆక అడుగుతున్నారంట. దానికోసం కొంచెం టైం పట్టిద్ది, చేసి పెడతానని చెబుతుందంట. ఏందమ్మా ఏం మాట్లాడుతున్నావు తల్లే, నరాలు కట్ అయిపోయినాయి కదా. అవి ఆడ యాంకర్ గాడు కనీసం నువ్వు చెప్పే సమాధానానికి ఆడు బయటికి వెళ్ళిపోయి బ్లేడుతో వాడు పుతికొడు కోసుకొని చచ్చిపోతాడు.
నేను ఇంటర్వ్యూ చేశానా లేకపోతే ఎక్కడన్నా ఏదైనా దేశంలో నుంచి వచ్చినటువంటి ఒక వింత మనుషుల్ని ఇంటర్వ్యూ చేశాననే ఫీలింగ్ కలిగింది. కనీసం నీకైనా కొంచెం నేను ఏం మాట్లాడుతున్నాను, సో కొన్ని వందల మంది దీన్ని చూస్తారు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, మా ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, మనసుల్లో పెళ్ళిళ్ళు చేసుకున్నాం, మేము లీగల్గా ఇంకా పెళ్లి చేసుకోవాలి, దానికోసం చూస్తున్నాము, మేము పెళ్లి చేసుకున్న తర్వాత లీగల్గా మళ్ళీ సొసైటీకి ఒక దువ్వాడ శ్రీనివాసరావు గారి లెగసీని, అదే వాడు ఏ నాకేం వాడు స్వాతంత్ర సమరయోధ ఉద్యమం చేశాడా, తెల్లవాళ్ళ గుండెకి ఏమన్నా గుండెకి ఏమన్నా గుండెని అడ్డం పెట్టాడా, లేకపోతే ఏమన్నా సాయుధ సమరం పోరాటం నడిపాడా, ఏందమ్మా వాడి లెగసీ, వాడి క్రెడిట్ ఏంటి, నాకేం అర్థం కావట్లా. నీకేదో వాడు హీరో అయ్యాడు అనుకో, నీకేదో వాడు హీరో అయ్యాడు అనుకో, ఆ హీరోయిజాన్ని మొత్తం రాష్ట్ర ప్రజలందరి మీద రుద్దాలని చూస్తున్నావు నువ్వు. అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న మగాళ్ళంతా దువ్వాడ శ్రీనివాసరావు ఇన్స్పిరేషన్గా తీసుకొని పెళ్ళాం పిల్లల్ని వదిలేసి ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇవ్వాలా, అంతేనా? నీ నీ లెక్క ప్రకారం ఇప్పుడు ఈ దువ్వాడ ఇన్స్పిరేషన్ తీసుకుంటే అదే చేయాల్సింది. అరే మనం ఒక మాట మాట్లాడుతున్నాం, ఈ మాట బయటికి వెళ్తే సొసైటీలో ఎలా ఉంటుంది? వాడు అంటాడు మేము తప్పు చేస్తే ప్రజలు అధపాతాళానికి తొక్కుతారు అన్నాడు. అది వాస్తవమే కదా. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని అధపాతాళానికి తొక్కారు, పదకొండు సీట్లు వచ్చాయి. అంటే ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఒక సీట్ వచ్చిన దాకా మీరు మీరు ఇంకా వదిలిపెడతట్టు లేనట్టుకుంది ఆ పార్టీని. ఆ పార్టీకి రాహుకేతుల్లాగా తయారైపోయారనమాట మీరు. సిగ్గుండాలి. ఈ మధ్య చాలా గ్యాప్ ఇచ్చారు కావాలా, ఇప్పుడు ఇంకా కంటిన్యూ చేశారు. రోజుకు ఒక ఛానల్లో వస్తున్నారు, రోజుకు ఒక ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆయన ఆమె మీద సిగ్గు ఒగలు వేయటము, ఆయన సిగ్గుపడటము, అబ్బో అసలు కనీసం ఆ సినిమాలలో కూడా ఈ స్థాయిలో హీరో హీరోయిన్లు యాక్ట్ చేసి ఉంటారు. ఆయన ఏదో సినిమా తీశాడు అనుకుంటా, వాలంటీర్ సినిమా తీశాడు, అందులో ఈడు హీరో, ఆమె హీరోయిన్. అబ్బా అది కూడా మన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి వచ్చినట్టే వచ్చింది రిజల్ట్స్ దానికి కూడా. మా కొద్దిగా దివ్వెల మాధురికి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు పబ్లిసిటీ కోసం ఎందుకు ఆ దువ్వాడ శ్రీనివాసరావు జీవితాన్ని నాశనం చేస్తావు? మీరు బయటకు వచ్చి ఎదుటోళ్ళ గురించి మాట్లాడటం అంటే కొక్కిరాయి కొక్కిరాయి నువ్వు ఎందుకు పుట్టావంటే చక్కదనం ఉన్నదాన్ని ఎక్కిరించడానికి అన్నదంట. ఊరందరిలో ఊరందరితో అసలు ఎవరికి ఎవరికి అటాచ్మెంట్లు ఉన్నాయో, ఈ మీ దగ్గర ఏ ఎథిక్స్ ఉన్నాయో ఎవరికి అర్థం కాక తలలు బాదుకుంటున్నారు. అలాంటిది మీరు బయటకు వచ్చేసి సమాజం గురించి, ప్రజల గురించి మీరు మాట్లాడితే ఇంకా మేము ఇంకా మేము ఇంకా మాకు మా నోటి నుంచి నీతులు, మీలాంటి నీతులు చెప్తుంటే మా నోటి నుంచి ఇంకా బూతులు వస్తుంది. అంటే కొంచెం జాగ్రత్తగా మాట్లాడి రెస్పాన్సిబిలిటీగా ఉండటం నేర్చుకోమ్మా. ఎంతసేపు ఉన్నా ఆయనది నువ్వు, నీది ఆయన డప్పు కొట్టుకోవడం మానేసి ప్రజలు ఏమనుకుంటున్నారో కొద్దిగా చూడు. అర్థమైంది? ఆయనతో ముగ్గురు కాదు పది మందిని గాను సాకే ఓపిక ఆయనకుంది, కానీ ఓపిక నీకుంది. ఇక మాకెందుకమ్మా ఈ దరిద్రం అంతా మాకు వినిపిస్తూ ఉంటాం. మీ రేంజ్కి pawankalyan గురించి pawankalyan గురించి మాట్లాడే స్థాయి అనేది.